జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయాన్ని ఈరోజు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ఆకస్మిక తనిఖీ నిర్వహించి భోజన సౌకర్యాలను, స్కూల్ భవన శిథిలాలను పరిశీలించి అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో school principal Manorama, MPO Ramprasad, నాయకులు జిల్లా వ్యవసాయ market chairman Krishnaiah, PSCS chairman Vijan Rao, Congress party మండల అధ్యక్షులు నర్సయ్య, టౌన్ అధ్యక్షులు రవీందర్, మోడం ఉమేష్ గౌడ్, మేకల భిక్షపతి, పున్నం రవి, వీరబ్రహ్మ, మైస భిక్షపతి, రవీందర్ నాయక్, ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉడికిందా ఇది? అలా కారం కారం ఉన్నట్టు మంచి ఉడకబెట్టమ్మా. పిల్లలకు ఎప్పుడు కూడా ఇది మెత్తగా ఉడకాలమ్మ. ఇది పర్వాలేదు, ఈ పప్పును కూడా మెత్తగా ఉడకబెట్టాలి. ఇది డైజెషన్ కాదు, చిన్నపిల్లలు కదా. ఇది కందిపప్పు. ఏంటి ఇది కందిపప్పు? ఓకే. దీన్ని ఇది పెసరపప్పు ఉడకాలమ్మ. ఇది మెత్తగా ఉడకాలి, ఏముండదు, నీళ్ళు పోతే ఉడుకుతుంది కదా. ఏం ఆయిల్ వాడుతుంది? గోల్డ్ రస్. వద్దంటే పెడతాను, అన్నం స్వీట్ మంచిగా.
ఏయ్ కాదు, మా కొడుకు మొన్న ఒక్కోటి వల్లేదా?
ప్రాంతాన్ని కూడా ఈరోజు ఒక నీట్గా ఉంచే విధంగా ఎంపీడీఓ గారికి చెప్పాం. 100 రోజుల పనిలో ఈరోజు మరి రోజుకు 300 పడే విధంగా ఆ యొక్క లేబర్ను పెట్టేసి డ్రైనేజ్ సిస్టమ్ కూడా కంప్లీట్గా కట్టేసి వాటర్ కూడా ఫ్లోయింగ్ బయట వరద కాలువలో పడే విధంగా తగు చర్యలు చూడాలి. ఇక్కడ ఉన్నటువంటి ఇంకా సెప్టిక్ ట్యాంక్ కావాలని కోరారు. సెప్టిక్ ట్యాంక్ కానీ, అదేవిధంగా ఇక్కడ డైనింగ్ హాల్ విషయం కానీ, ఇంకా డోర్స్ విండోస్ ఏమన్నా పాడైపోయినా క్లాస్ రూమ్లలో విద్యార్థుల కోరిక మేరకు అడిషనల్గా ఫ్యాన్లు పెట్టడం, దోమలు విండోస్ కూడా ఇంకా బ్యాలెన్స్ ఉంటే అవి కూడా ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా 13 లక్షలు ఇచ్చాం. ఇంకో 5 లక్షలు ఎస్డిఎఫ్లో ఉంది. ఇంకా తక్కువ పడితే కూడా నా కోటాలు నా నిధి నుంచి కూడా ఈ హాస్టల్కు తగులని డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ ఇచ్చినటువంటి నిధులను వెంటనే ఒడగొట్టి సరి అయిన సమయంలో లైటింగ్ కూడా, సెంటర్ లైటింగ్ పోల్ కూడా కావాలని అడిగారు. ఆ లైటింగ్ కూడా పూర్తి చేయాలి. మరి 2 నెలల్లో ఆ బిల్డింగ్, కొత్త బిల్డింగు ఏదైతే పడుకోవటానికి మంచాలు మేము ఇప్పించుదామని అనుకున్నా మాకు ఈ క్లాస్ రూమ్లలో పడుకోవడానికి ఇబ్బంది అవుతుంది అంటున్నారు. ఆ బిల్డింగ్ కూడా పూర్తి చేసి, పూర్తి కాగానే ఇక్కడ 80 మంచాలు ఇంటూ 3 240 పడుకునే విధంగా బెడ్స్ను కూడా ఏర్పాటు చేస్తాం. వాళ్లకు పరుపులు ఇస్తాం. అన్ని రకాలుగా కూడా మన ఇంట్లో ఏ రకమైనటువంటి వసతి ఉన్నదో అంతకంటే మిన్నగా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కాంట్రాక్టర్లకు కూడా ఈరోజు వారానికి 2 రోజులు నాన్ వెజ్ పెట్టడం, డైలీ ఎగ్ ఇవ్వడం, అదేవిధంగా మనకు బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళు ఏది కోరితే అది, మరి ఇడ్లీ కానీ, వడ కానీ, పూరి కానీ, రోటి కానీ, అదేవిధంగా పొంగల్ కానీ, మరి మనం ఇంట్లో వండుకునే దానికంటే మిన్నగా గురుకులాల్లో చదువుకునేటువంటి విద్యార్థులు మంచిగా ఫుడ్ కూడా బ్రేక్ఫాస్ట్ ఇచ్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.